హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే thotakura pesarapappu fry అండి. దీనికి గాను ముందు మనము thotakura కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే వెల్లిపాయలు ఒకటి పోపు చేసేసుకొని వెల్లిపాయలు ముక్క చెక్కగా దంచుకొని వేయాలి. ఈ వెల్లిపాయలు మాత్రం కంపల్సరీ కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి, దాంతోనే రుచి బాగుంటుంది. అలాగే ఇందులో పచ్చిమిర్చినే వేయాలి, పొడి కారం వేస్తే బాగోదు. అలా ముందుగా కడిగి పెట్టుకున్న thotakura అలాగే పెసరపప్పు కూడా కొంచెం మనకు కావలసినంత తీసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి, త్వరగానే మగ్గుతుంది. ఇందులో మనం ఆ పెసరపప్పు ఏంటంటే చాలా ఉడకనియొద్దండి, కొంచెం పలుకులాగా ఉంటేనే బాగుంటుంది. ఇది మనం చేసేది ఫ్రై కదా, అందుకే బాగా వాటర్ ఎక్కువ పోసి ఉడకనివ్వద్దు, పొడి పొడిగానే ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినే వాళ్ళైతే నెయ్యి వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ ఇలాంటివి మంచి మంచి వీడియోలు మీ ముందు పెడతాను. నాకు ఎంకరేజ్గా మీరు లైక్ చేయడం మర్చిపోకండి. తగినంత ఉప్పు వేసుకొని ఆ కొంచెం వాటర్ కూడా ఎగిరిపోయేటట్టు కొంచెం ఫ్రై చేసుకోవాలి. అసలు వాటర్ అనేది ఉండొద్దు, పొడి పొడిగా కావాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అలా అయితేనే. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్ బాయ్.